pawankalyan గారు పిఠాపురంలో గెలిచారు, సూపర్ హ్యాపీ, అందరూ ఫ్యాన్స్ హ్యాపీగా ఉన్నారు. అయితే వర్మ గారు సపోర్ట్ లేకుండా గెలిచారు అని అంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం?
వర్మ గారి సపోర్ట్ ఉంది కాబట్టి గెలిచాడని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఎందుకనంటే ఇంతకు ముందు ఆయన ఉన్నారు కాబట్టి లైక్ సపోర్ట్ ఎవరికైతే మన pawankalyanకి ఇచ్చారు కాబట్టి pawankalyan ఒక్కడి వల్లనే లైక్ janasena గెలిచిందని చెప్పేసి మనం 100% చెప్పలేమన్నా. కొంతమంది వాళ్ళ కింద ఉన్న వాళ్ళ గురించి అంటే వర్మ వారు లాంటి వారైనా సరే, వేరే వాళ్ళ ఆఖరికి జన సైనికులు ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళందరి వల్ల గెలిచిండొచ్చు. కానీ ఇప్పుడు నా వల్లనే అంటే వాళ్ళ అన్న నాగబాబు గారు కూడా చెప్పారు, లైక్ pawankalyan గారి మీద ఉన్న నమ్మకంతోనే గెలిచిందని చెప్పేసి. అవన్నీ ఉట్టి మాటలు అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఎందుకనంటే pawankalyan గారి మీద అందరికీ అభిమానం ఉంటది. అభిమానాన్ని లైక్ 100% ఉన్న రాజకీయాలు అంటే అది వేరు, సినిమా వేరు, రాజకీయాలు వేరు కాబట్టి సో మాట్లాడుతున్నప్పుడు కొంచెం చూసి మాట్లాడితే బాగుంటది. ఎందుకనంటే ఎంతో మంది జన సైనికులు లైక్ సపోర్ట్ చేసి వర్మ గారైనా సరే ఇంకా వేరే వాళ్ళైనా సరే కొంతమంది tollywood ఇండస్ట్రీ సంబంధించిన వాళ్ళైనా సరే చాలా మంది చాలా విధాలుగా ఏ విధంగా సపోర్ట్ చేయాలో ఆ విధంగా చాలా బాగా సపోర్ట్ చేసి లైక్ నేను కూడా చెప్తా pawankalyan ఒక 60% అయితే
అంటే అట్లా కాదు, అది పిఠాపురం అనేది మెగా ఫ్యామిలీ అడ్డ, అక్కడ ఎవరు నిలబడినా ఖచ్చితంగా గెలుస్తారు, వాళ్ళ ఫ్యాన్స్ ఉన్నారు. అంతకుముందు ప్రజారాజ్యం కూడా చిరంజీవి గారు ఉన్నప్పుడు గెలిచింది, వాళ్ళు ఇప్పుడు janasena కూడా గెలిచిన సెంటిమెంట్ చెప్తున్నారు. మరి
అట్లాంటి సెంటిమెంట్ ఏం లేదన్న. ఈ ప్రజలు లైక్ మంచి చేస్తాడని చెప్పేసి ఓట్లేసి గెలిపించుకున్నారు. ఇప్పుడు pawankalyan గారు పిఠాపురంలో ఏం చేయకపోతే నెక్స్ట్ 5 ఇయర్స్ కూడా ఆయన వస్తాడని చెప్పేసి ఏమన్నా 100% అక్కడ ఏం లేదు.
100% వర్మ గారి సపోర్ట్ తోనే గెలిచారని మీరు అంటున్నారా?
అవును, కంపల్సరీ అది మాత్రం
అయితే ఇప్పుడు వర్మ గారు రేపన్నా మళ్ళీ సీట్ రాలేదని ఆయన అడ్డం తిరిగితే పిఠాపురంలో janasena కొట్టే ఛాన్స్ ఉందా నెక్స్ట్ ఎలక్షన్?
ఉందన్న, కంపల్సరీ. ఎందుకనంటే ఇప్పుడు మన పక్కన ఏం లేని టైంలో మన పక్కన నుండి మనకు సపోర్ట్ చేసిన వాళ్ళని మర్చిపోవడం అనేది చాలా దళిద్రకరం. అది pawankalyan అయినా సరే, ఇంకొకరైనా సరే, వేరెవరైనా సరే. సో మనకేం లేనప్పుడు మన తోడుగా ఉన్న వాళ్ళని మనం ఎప్పుడు 100% వాళ్ళ పక్కన ఉండి వాళ్ళు మన పార్టీలో ఉన్నా లేకపోయినా సరే మనం కరెక్ట్ మద్దతు ఇచ్చి కరెక్ట్ వేలో మాట్లాడాలి. అంతేగాని ఇప్పుడు ఏదో నీకు ఏవో సీట్ వచ్చింది లేకపోతే నేను అది ఇది అని చెప్పేసి మనము వేరేలాగా మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు. నాగబాబు గారు ఏదైతే స్టేట్మెంట్ పాస్ చేశారో అది 100% తప్పు అన్న, కంపల్సరీ తప్పు.
నేను అడిగింది అది కాదు, వర్మ గారు ఎలక్షన్ లో రేపు అడ్డం తిరిగారు అనుకో, నాకు సీట్ ఇవ్వలేదు అని వర్మ గారు కాదు ఈయన గెలుస్తారా అని ఆయన అడ్డం
కంపల్సరీ గెలుస్తారు వర్మ గారు. ఎవరు? pawankalyan? మేబీ ఛాన్సెస్ ఉండొచ్చు మన 50-50%, 100% అయితే నేను చెప్పలేను.
అంటే ఇప్పుడు అన్న మాట ప్రకారం జన సైనికులు pawankalyan రెండే ఫ్యాక్టర్స్ తో గెలిచారు ఆయన. మరి రేపు అన్న రోజు వర్మ గారు అడ్డం తిరిగి ఆయన సపోర్ట్ సింగిల్ ఇండివిజువల్ గా వెళ్తే ఆ రోజు ఏంటి పరిస్థితి?
ఛాన్స్ ఉండదు, అసలు ఛాన్స్.
అంటే వర్మ గారు గెలుస్తారంటారా?
వర్మ గారు గెలుస్తారు.
అక్కడ ఎవరు గెలుస్తారో చెప్పలేదు.
Thank you.